హాయ్ అండి. నేను చిన్నప్పటి నుంచి గోరింటాకు పెట్టుకుంటున్నాను. ఎప్పుడు ఈ కలర్ పండలేదండి, ఎప్పుడు రెడ్గా పండేది. ఈసారి బ్లాక్ అయింది, ఎందుకో ఎందుకో తెలియదు. ఫస్ట్ టైం అనమాట. నేను జ్ఞాపకం వచ్చినాక ఇది ఫస్ట్ టైం ఈ కలర్ రావటం. చాలామంది చూశాను అట్లా రావటం, నాకైతే ఇది ఫస్ట్ టైం ఈ కలర్ రావటం, ఎందుకో తెలియదు. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సోమవారం, పిల్లలకి హాలిడే ఉందన్నమాట. ఈరోజు సండే మండే రెండు రోజులు హాలిడే వచ్చింది. ఈరోజైతే సోమవారం ఉదయం తొమ్మిది గంటలైన టైం అయితే. ఇప్పుడు టిఫిన్ గురించి ఆలోచిస్తున్నాం, ఏం చేసుకుందాం టిఫిన్ అని అనమాట. పిల్లలకి హాలిడే ఎందుకంటే తె తెలంగాణ స్పెషల్ బోనాల పండగ అనమాట. పండగ కానీ హాలిడే ఇచ్చారు ఈరోజైతే. నిన్న పండగ మా మామూలుగా అయితే సండే రోజు బోనాలు, ఇంకా మండే కూడా ఇచ్చారనమాట సెలవు. రెండు రోజులు కలిసి వచ్చింది కాబట్టి పిల్లలు కొంచెం రెస్ట్ తీసుకున్నారులేండి ఇంట్లో. ఇప్పుడు టిఫిన్ ఏంటనే ఆలోచిస్తున్నాం. తొమ్మిది అయింది టైం టైం అయితే. ఇడ్లీ పిండి దోశ పిండి ఏం లేదు, ఏం చేసుకుందామని ఆలోచిస్తున్నాం. నిన్న స్వీట్ ఉంది, నేను నిన్న దేవుడికి ప్రసాదంగా స్వీట్ చేశాను, పాయసం చేశాను అనమాట. అది ఉంది, అది తిందామంటే వద్ద వద్దన్నారు. మా నందిని కోమలికి ఈపీ కావాలంటే, నేను బ్రెడ్ పాలు ఉన్నాయి బ్రెడ్ తెచ్చుకోండి తిందరు అంటే, ఆహా మాకు ఈపీ కావాలని ఈపీ నూడిల్స్ తెచ్చుకున్నారనమాట. అదైతే నేను చేయను, మీరు చేసుకునేటట్టయితే తెచ్చుకోండి అన్న. సరే అని మా కోమలి చేస్తాను. వాళ్ళిద్దరు ఒప్పందం ఏంటంటే, మా నందిని ఏమో షాప్కి వెళ్ళి తీసుకురావాలి, కోమలేమో చేయటం అనమాట. వాళ్ళిద్దరు అనుకున్నారు అది, నేనైతే చేయనని చెప్పా, మీరు చేసుకునేటట్టు తెచ్చుకోమన్నా. వాళ్ళిద్దరేమో ఒకళ్ళు తీసుకురావటం ఒకళ్ళు చేయటం అనమాట. అట్లాగా పని వంతులు వేసుకొని చేసుకున్నారు వాళ్ళిద్దరైతే. నేనైతే ఆ స్వీట్ తినేసాయండి. బాగుంది స్వీట్, నిజం చెప్పాలంటే చాలా బాగా కుదిరింది అసలు, చాలా నచ్చింది నాకైతే. నిన్న నిన్న ఏంటంటే మా సండే రోజు ఏంటంటే చికెన్ అవి తినేసరికి కూడా స్వీట్ ఎక్కువ తినలేకపోయాను అనమాట. నేను ఈరోజు తిందామని రెడీ అయ్యాను, పిల్లలు అయితే వద్దన్నారు, ఇంక నేనే తినేసాను మొత్తం. కొంచెం ఎక్కువైనా కూడా బాగుంది, వేస్ట్ చేయలేం కదా, మళ్ళీ వేస్ట్ అయ్యి పాడైపోద్ది, ఇంక తినలేము ఇంకా అనేసి మొత్తం తినేసాను అనమాట. కాకపోతే ఉదయాన్నే స్వీట్ తినలేము కష్టం, కాకపోతే ఇంకా తినేసి అయినా బాగుందని పాయసం అయితే బాగుంది, చాలా బాగుంది. మా కోమలు అయితే ఇంకా ఈపీ నూడిల్స్ అయితే చేసుకుంటున్నారు. నిజంగా అండి, ఇడ్లీ పిండి దోశ పిండి కనుక లేకపోతే కనుక మామూలుగా ఉండదు అసలు. ఏం చేయాలి ఏం చేయాలి టిఫిన్కి ఏం చేయాలని అర్థమే కాదు ఆడవాళ్ళకైతే. ప్రతి ఆడవాళ్ళకి ఇదే ప్రాబ్లం ఉంటుంది నాకు తెలిసి. ఇంట్లో చేసే వాళ్ళకి టిఫిన్, వంట చేసే వాళ్ళకైతే ఇదే ప్రాబ్లం. ఇంకా కర్రీస్ కూడా అంతే, బాక్స్లోకి ఏం కర్రీ చేయాలి, కర్రీస్ మామూలుగా కూరగాయలు అన్నీ ఉన్నా కానీ ఏం చేయాలి ఏం చేయాలనే ఉంటుంది అనమాట. ఇంకా కూరగాయలు లేకపోతే మాత్రం ఇంకా మామూలుగా ఉండదు. ఈరోజు నా పరిస్థితి అదే అనమాట. ఇడ్లీ పిండి లేదు, దోశ పిండి లేదు, కూరగాయలు ఏమి లేవు అనమాట ఇంట్లో. ఎందుకంటే సండే రోజు మార్కెట్ ఉంటుంది అసలు మామూలుగా అయితే. సండే రోజు నేను కూరగాయలన్నీ తీసుకొచ్చుకుంటాం. ఈరోజు ఈసారి ఏంటంటే ఏమైందంటే సండే రోజు బోనాల పండుగ వచ్చింది కదా, ఎవరు పెట్టలేదన్నమాట, మార్కెట్ లేదు, కూరగాయలు కూడా లేవన్నమాట. ఇంకా తీసుకురాలేదు, కూరగాయలు కూడా మొత్తం అయిపోయినాయి, ఏం లేవు. ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్ చూడాలి. ఇక ఇదే ఇదైతే ముందు టిఫిన్ తినేసిన తర్వాత చూద్దాం ఆలోచిద్దామని ఇంకా తిన్నా ఇదైతే తినేసాము. అది కాక ఏంటంటే చికెన్ ఉంది, సండే రోజు తెచ్చుకున్న చికెన్ మా కోమలి వాళ్ళు మండే రోజు తింటారు. మేము మండే రోజు నాన్ వెజ్ తినమన్నమాట. నేను మా వారు తినం, పిల్లలు తింటారు. పిల్లలు అయితే తింటారు, మేము తినం కాబట్టి కోమలి వాళ్ళకైతే చికెన్ ఉంది, మాకే కర్రీ. ఇంక మా ఇద్దరికే కర్రీ ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అనమాట. మా ఇద్దరికైతే ఏదో ఒకటి వేసుకుంటాంలే కానీ ప్రాబ్లం లేదు. కానీ కాకపోతే ఏదో ఒకటి ఏదో ఒకటైనా అదే అదేం చేసుకోవాలి కదా, ఏదో ఒకటైనా. పచ్చ మరి పచ్చడి ఏం తినలేము, ఎందుకంటే నేను చికెన్ తిని మళ్ళీ పచ్చడి ఇవన్నీ తింటే వేడి చేస్తుంది కదా. అందుకని ఏదైనా కర్రీ చేయాలి, ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అనమాట. కూరగాయలు తీసుకోవడానికేమో వెళ్ళలేము. ఇంకా ఇప్పుడు తొమ్మిది అయిపోయింది టైం అయితే. ఇది చేసి మామూలుగా నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు తొమ్మిది అయింది, ఇప్పుడు తొమ్మిదిన్నర అయిందిలేండి. ఇక ఏం చేద్దామని ఆలోచిస్తున్నా, తర్వాత ప్రాసెస్ అయితే తర్వాత చూద్దామని ఇంకా ప్రస్తుతానికి ఇది తిందామని డిసైడ్ అయ్యాను అనమాట. కోమలి అయితే చేసుకుంది ఇప్పి నూడిల్స్. ఇంకా నేను చెప్తూనే ఉన్నా, మాటలు అయిపోయి చేసేసింది కూడా కోమలి. మా కోమలి బాగా చేస్తుంది నిజం చెప్పాలంటే వంటలు. కాకపోతే బద్ధకం అనమాట, చేయి చేయమనంగా చేయదు. ఆమెకి ఇష్టం ఉంటే మాత్రం చేస్తుంది. ఇప్పుడు ఆలు ఫ్రై అలాంటివి అయితే చేసుకుంటుంది, బెండకాయ ఫ్రై, ఆలు ఫ్రై అలాంటివి అయితే చేస్తుంది. కానీ మనం ఏదన్నా మనకు నచ్చింది ఏదన్నా చేయమంటే చేయదన్నమాట. ఇంక పిల్లలు అంతే కదా, ఎవరైనా వాళ్ళకి ఇష్టమైన అయితే బాగా ఇంట్రెస్ట్గా చూపిస్తారు, బద్ధకం ఉండదు, కష్టం ఉండదు అనమాట. మనకి ఇష్టమైనది చేయమంటే చేయరు, అది ఇంకా ప్రాబ్లం అంతేలే. పిల్లలు అంతేలేండి ఎవరైనా, ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి చేసుకుంటారు కదా అంతే. ఎట్లా చేసుకున్నా పర్లేదులేండి, ఎందుకంటే నేర్చుకుంటారు కదా ఏదో ఒకటి. వాళ్ళకి ఇష్టమైనవి చే చేస్తుండాలి ఏదో ఒకటి. మనకిష్టమా వాళ్ళకి ఇష్టం అనేది కాదు ఇంపార్టెంట్, చేస్తుంటే అదే అలవాటు అవుతుంటుంది. ఇప్పుడైతే సాల్ట్ వేస్తుంది. సాల్ట్ ఏమవుతుందంటే డబ్బాలో పోస్తుంటే వర్షాలు, అబ్బో వర్షాలండి. ఈరోజే కొంచెం ఎండ వచ్చింది అనుకున్నా, ఎండ వస్తుంది ఈరోజే. బట్టలు అయితే ఉతికేసి ఆరేసాను పైన అయితే నేను, ఎండ వస్తుంది. ఇంకా సాల్ట్ అయితే మనకేమవుతుందంటే డబ్బాలు పోస్తుంటే నీరు అవుతుంది అనమాట. వాతావరణం బాగాలేదు కదా, రోజు వర్షాలు పడుతున్నాయి కదా, అందుకనమాట. మా కోమలి కొంచెం ఉప్పు ఎక్కువ వేసింది లైట్గా. నేను అంటనే ఉన్నా ఉప్పు ఎక్కువ వేద్దామని అంటే ఏం కాదులేమ్మా ఇది బాగానే ఉంటుంది అన్నది అనమాట. కొంచెం లైట్గా నాకు అనిపించింది, వాళ్ళకి లేదంట. నేను స్వీట్ తిన్నా మరి ఎందుకు నాకు అట్లా కొంచెం లైట్గా అనిపించింది అనమాట. నేను మేమైతే ఇంతే అండి, సింపుల్గా చేసుకుంటాం. దాంట్లో మళ్ళీ ఎగ్ వేసి దాన్ని ఫ్రై చేసి అన్నీ చేయము అసలు మేము. సింపుల్గా నేను ఉంటే లేకపోతే కాకపోతే క్యారెట్ బఠానీ ఉంటే మాత్రం అవి వేస్తాను అనమాట. అంతేగాని మళ్ళీ ఒకసారి ఉడకబెట్టి దాన్ని వడపోసి వడగట్టి మళ్ళీ ఎగ్గేసి దాంట్లో ఆని అన్ని వెజిటేబుల్స్ వేసి అన్నీ ఇట్లా చేయను నేను. మళ్ళీ ఇదేసి మిక్స్ చేసి ఇవన్నీ చేయ చేయము మేము. సింపుల్గా ఇదే ఎట్లాగనే చేసుకుంటాం అనమాట. దీంట్లో ఆయిల్ కూడా ఉండదు. సింపుల్గా వాటర్ వాటర్ కాగిన తర్వాత ఈపీ వేసేసి ఉడకబెట్టేసి ఉప్పు లైట్గా ఉప్పు వేసుకొని తినేయటమే అంతే అనమాట. మనకు సూప్ లాగా కావాలంటే కొన్ని వాటర్ ఎక్కువ పోసుకోవాలి, సూప్ లాగా వద్దనుకుంటే కొన్ని తక్కువ పోసుకోవాలి, అంతే. ఈజీగా తొందరగా అయిపోద్ది. పది నిమిషాలు అంటే పది నిమిషాల్లోనే అయిపోద్ది అనమాట. పది నిమిషాలు ఐదు నిమిషాలు అంటారు కదా, నూడిల్స్ అట్లాగే అయిపోద్ది అనమాట. దానికి పెద్ద ప్రాసెస్గా ఎంతంత పొడవుగా చెయ్యం మేము, టైం వేస్ట్. మళ్ళీ నాకేం నాకు నచ్చదు నిజం చెప్పాలంటే. ఎగ్గేస్తారు కానీ నాకు అస్సలు నచ్చదండి. ఎందుకంటే నూడిల్స్ వేసుకోవచ్చు కానీ ఈపీ వీటిల్లో వేసుకుంటే బాగుండదు. నూడిల్స్ ఉంటాయి కదా మనకు పెద్దవి, అవి ఉంటాయి కదా, వాటిలో బాగుంటుంది కానీ ఎగ్గు దీంట్లో బాగుండదని నా నా ఉద్దేశం అనమాట. అందరికీ అందరికీ అట్లాగే ఉండాలని రూల్ ఏం లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా నచ్చిద్ది. మాకు ఇట్లాగే నచ్చిద్ది సింపుల్గా.
ఇది నేను వాళ్ళు వాళ్ళేమో అది తినేశారు. నేను ఇవి చెప్పడం మర్చిపోయాను. ఆ నూడిల్స్ అనేది నేనే పెట్టాలన్నమాట ఇద్దరికి, ఎందుకంటే వాళ్ళు ఇద్దరు సమానంగా పెట్టాలి, సమానంగా పెట్టకపోతే ఒప్పుకోరు అనమాట. అందుకని నేనే పెట్టేశాను. నేనైతే పాయసం తినేసాను. తర్వాత నేను ఏం కూర అని ఆలోచిస్తున్నా అని చెప్పాను కదా, సమయానికి మా ఇంటి పక్కన మా ఫ్రెండ్ అనమాట, ఆమె ఆకుకూరలు ఇచ్చింది. వాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళకి ఆకుకూరలు పండిస్తారనమాట. వాళ్ళు తీసుకొచ్చారంట. నిన్న బోనాల పండుగ అయింది కదా సండే రోజు, ఆ రోజు తీసుకొచ్చారని ఇచ్చిందనమాట. ఇస్తూ ఇస్తారులేండి, అట్లా ఇచ్చుకుంటాంలేండి. ఇంకా ఇస్తారు, ఎక్కడైనా ఉందే కదా మన ఫ్రెండ్స్ అన్నీ ఏదన్నా ఉంటే ఇస్తుంటారు కదా. అట్లాగా తోటకూర ఇది ఏంటిది ఇది ఇచ్చిందనమాట. తోటకూరటను నేను మర్చిపోయాను, సారీ. తోటకూర ఇచ్చింది. ఇదైతే తోటకూర పులుసు చేద్దాం అనుకుంటున్నా. ఈ పులుసు అంటే చాలా మందికి తెలియదు అసలు. చాలా మందికి అయితే పులుసు తోటకూర పులుసు పెడతారా అంటారు, కానీ చాలా బాగుంటుందండి ఇది. ఎక్కువ ఎవరెవరికి పెడతారంటే సిజేరియన్ చేసుకున్నప్పుడు ఆపరేషన్ చేసుకుంటా చేయించుకుంటారు కదా, పత్తెం కూరలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి బాగా పెడతారు. అలాంటి వాళ్ళకి డెలివరీ అయిన బాలింతలకి అలాంటి వాళ్ళకి పెడతారనమాట. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, నోటికి బాగుంటుంది అనమాట. మన పత్తెం కూరలు అంటే మరీ చప్పగా ఎట్లా ఉంటాయి అనుకుంటాం, కానీ అట్లాగేమి ఉండదు. పులుసు తోటకూర పులుసు అయితే చాలా బాగుంటుంది, నాకు భలే ఇష్టం అండి. నేను ఎక్కువ తోటకూర ఎక్కువ ఉందంటే ఒకసారి ఒకరోజు ఫ్రై చేస్తా, లేకపోతే ఒక రోజు పప్పులో పెట్టడం, కొంచెం అన్నా పులుసు చేస్తూనే ఉంటాను అనమాట. ఎక్కువ శాతం అయితే చేస్తాను. దానికోసం తోటకూర అయితే శుభ్రం క్లీన్ చేసేసి చింతపండు, ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు, ఉప్పు వేయలేదు, పసుపు కారం వేసుకున్నాను అనమాట. మీకు కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నాకు పచ్చిమిర్చి కన్నా కూడా ఎండు కారం ఫ్లేవరే బాగుంటుంది అనమాట, అందుకని ఇది వేస్తున్నాను. నేను మర్చిపోయాను ఇందాక తోటకూర కొత్తిమీర రెండు ఇచ్చిందనమాట. నేను ఇందాక ఇంకొక ఆకు మర్చిపోయాను కదా, కొత్తిమీర అనమాట, ఇప్పుడు గుర్తొచ్చింది. కొత్తిమీర రెండు ఇచ్చింది. నేను అది చూసి కూడా మర్చిపోయాను, ఏంటో ఇంకా అట్లా మర్చిపోతాం ఒక్కోసారి అంతే. తర్వాత ఇది ఇదైతే కారం వేసిన తర్వాత మామూలుగా మనకు పప్పులాగే అండి, మనం పప్పు వేసుకోము, కాకపోతే ఓన్లీ తోటకూర అనమాట. తోటకూరే బాగుంటుంది దీంట్లోకి. కావాలంటే పాలకూర అన్నీ మిక్స్ చేసుకోవచ్చు, కావాలి అట్లా కూడా చేసుకోవచ్చు. ఇది విజిల్ పెట్టేశాను. ఇంకా సేమ్ పప్పులాగానే ఒక నాలుగైదు విజిల్ పెట్టేసుకుంటే, ముందు ఇట్లాగా వాటర్ కొన్నే ఉన్నాయనుకో నేను ఎనపపోయాను. ఎనభై సరుకు అవి నీళ్ళు వాటర్ ఎక్కువ ఉన్నాయి అనమాట. వాటర్ ఎక్కువ ఉంటే మనకు మెదగదు కదా, అందుకని మళ్ళీ వాటర్ తీసేస్తున్నాను. మనకి ఆకు చింతపండు వేస్తాం కాబట్టి కొంచెం ఎట్లాగనే ఉంటుంది, బాగా మెదుపుకోవాలన్నమాట. మనం ఇంకా పప్పుని ఎట్లా మెదుపుకుంటాం అట్లాగే అనమాట. పప్పు గుత్తితోటి మెదుపుకుంటే బాగా మంచిగా మెదిగిపోద్ది, చాలా బాగుంటుందండి ఇది. చపాతీలో కోటలకు కూడా చాలా బాగుంటుంది. నేను వాటర్ పక్కన పోతున్నాయి, నేను చూసుకోలేదు, నందిని చెప్పింది. అది చూడండి ఎన్ని పోయాయో, చాలా పోయాయి ఇప్పటికే. చూ నాకు కనిపించలేదు అనమాట, కుక్కర్ అడ్డం ఉంది కదా అందుకని. ఇదైతే ఎనుపుకొని శుభ్రంగా ఎట్లా కూడా ఎనగట్లేదు అనేసి కింద పెట్టి, మనకు పాతకాలం లాగా కింద పెట్టి కా మా అమ్మ మా అమ్మ అప్పుడు అప్పుడు వినిపోయేదండి. కాళ్ళు కాళ్ళు మాసిగుడ్డ ఉంటుంది కదా, క్లాత్ ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని కాళ్ళు పెట్టి ఎనిపేది అనమాట. చాలా అదే అవి కొంచెం వెరైటీగా ఉంటుందిలేండి అట్లాగా. అలాగా ఎనిపితే బాగా మెత్తగా ఎని మెదిగిపోద్ది అనమాట. అప్పట్లో వాళ్ళు అంతే ఎనిపేవాళ్ళు. ఇప్పుడైతే ఇది ఎనిపిన తర్వాత ఇంకా మనకు ముందుగా తీసుకున్నాం కదా వాటర్, అవి కూడా పోసేస్తున్నాను అనమాట. మొత్తం పోసేసుకోవాలి. మనకి పులుసు కాబట్టి ఇట్లాగే ఉండాలి. ఇంకా వాటర్ ఎక్కువ ఉన్నా పర్లేదు. ఇది దీనికైతే ఇది సరిపోయాయి. ఇంకా ఉన్న వాటర్ కూడా వేస్ట్ కాకుండా దీంట్లో పోసేసుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకోవటమే. చాలా ఈజీ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. తెలియకపోతే కనుక, తెలిస్తే ఇంకా మళ్ళీ మీకు తెలుసు కాబట్టి తెలిసింది కాబట్టి వండుకుంటారు, ఎట్లా ఉంటుందో ఆ ఫ్లేవర్ తెలిసిద్దిలేండి. ఈ నూనె ఏంటంటే నేను మొన్న చెక్కలు చేశాను కదా, చెక్కలది అనమాట. నేను నూనె ఒకసారి డీప్ ఫ్రై చేసినంత మాత్రం వాడకుండా ఉండను అసలు. నేను వాడతాను, వేస్ట్ చేయను. అంత నూనె వేస్ట్ చేస్తే ఇంకెట్లా చెప్పండి. మనం ఇంట్లో వాడుకుందే కాబట్టి డీప్ ఫ్రై మనం ఇంట్లో చేసుకున్న దానికి ఏం కాదు. బయటదంటే బయట ఫుడ్ అయినా ఎందుకు తినకూడదు అంటే వాళ్ళు నూనె ఎన్ని రోజుల నుంచి చేస్తుంటారు, బ్లాక్గా నల్లగా అయిపోద్ది కదా, అందుకని తినకూడదు అంటారు. కానీ మనం ఇంట్లో ఎక్కువ డీప్ ఫ్రై చేయం కాబట్టి అది ఒక్కసారి చేసిందే కాబట్టి వాడుకోవచ్చు, ఏం కాదు. నేనైతే వాడతా, వేరే వాళ్ళు ఏమో నాకు తెలియదు కానీ నేనైతే వేస్ట్ చేయను, వాడతా అనమాట. అలాగా తాలింపు గిన్నె పెట్టుకొని నూనె వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ మెయిన్ అండి దీంట్లో బాగా మంచిగా. నేను ముందు ముందు ఉడకబెట్టేటప్పుడు వేసాను ఆకు, తర్వాత ఇప్పుడు తాలింపులో కూడా వేస్తున్నాను అనమాట. బాగుంటుంది ఫ్లేవర్ అనేది. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అవి వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ అనేది మంచి కలర్ రావాలండి, పచ్చిగుంటే బాగుండదు. కలర్ వచ్చిందాక బాగా ఫ్రై చేసుకొని తర్వాత దాంట్లో వేసేసుకోవటమే అంతే. నేనైతే ఉప్పు వేయలేదు, ఇంకా ఉప్పు వేసుకోవాలి. ఎనిపేటప్పుడు ఉప్పు వేస్తే మెదగదు తొందరగా, అందుకని వేయలేదు. ఇదైతే మంచి కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. మనకి చపాతీకి కూడా బాగుంటుంది, అన్న రైస్ కొని ఒక్కడానికి అనే కాదు, చపాతీకి కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. తోటకూర పులుసు అనమాట. మనకు కావాలంటే తోటకూర, బచ్చల కూర, పాలకూర ఇవన్నీ మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చు, ఉట్టి తోటకూర అనే కాదు. అలానే పాలకూర బాగుండదు, మళ్ళీ ఒక్క పాలకూర ఒక్కటి చేసుకుంటే బాగుండదు, బచ్చల కూర ఒక్కటి, బచ్చల కూర నాకు తెలియదు కానీ పాలకూర అయితే బాగుండదు అనమాట. ఇంకా తోటకూర బాగుంటుంది ఎక్కువ శాతం అయితే. ఇంక అన్నీ మిక్స్ చేసుకుంటే అట్లా బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, అట్లా చేస్తాను అని తెలుసు అంతే, నేనైతే ట్రై చేయలేదు. దీంట్లో అయితే ఇంక ఉప్పు వేసుకుంటున్నాను. నేను కొంచెం చింతపండు ఎక్కువ వేసాను కాబట్టి కారం ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే పుల్లగా ఉంటే బాగుండదండి. కరెక్ట్గా మనం ఏదన్నా ఇప్పుడు చింతపండు ఎక్కువ వేసాను కాబట్టి కారం ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నాం అంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. అందుకని నేను కొంచెం ఎక్కువ వేసాను, చింతపండు కొంచెం ఎక్కువ వేసి అనిపించింది ఫస్ట్, అందుకని ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసాను. ఇదైతే ఈ కలర్ రావాలి ఆనియన్స్ అయితే ఖచ్చితంగా ఈ కలర్ వస్తేనే బాగుంటాయి. ఇంకొంచెం కలర్ వచ్చినా పర్లేదు, ఈ మినిమం అయితే ఈ కలర్ రావాలన్నమాట. కలర్ వస్తే చాలా బాగుంటుంది, తాలింపు అనేది మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా పెరిగిద్ది అనమాట. తర్వాత దీంట్లో వేసేసుకుంటున్నాను చూడండి, గిన్నెకి కూడా అంటుకోదు ఇది ఆకుకూర అనేది, అసలు మంచిగా బాగా మెదిగింది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి నిజంగా. మీకు కావాలంటే శనగపప్పు వేసుకోవచ్చు, నానబెట్టిన శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఇంక న్యాచురల్గా ఇట్లా ఉండాలనే చేశాను అనమాట ఆకుకూర. దీంట్లో మనం ఏంటంటే కొంచెం అన్నంలో అన్నం పెట్టుకొని ఎక్కువ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. గ్రేవీగా ఉంటుంది కదా మనకి, అది కాక ఫ్రై కూడా కాదు కదా, చాలా బాగుంటుంది.
స్పూన్కి కూడా అంటుకోవట్లేదు చూశారు కదా. ఇదైతే పని అయిపోయిందంటే ఈరోజు వంట పని అయితే అయిపోయింది. ఏం కూర కూర ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుంటే సమయానికి తోటకూర ఇచ్చింది మా ఫ్రెండ్ అయితే. తోటకూర పులుసు పెట్టేశాను సమయానికి. నిజంగా అనుకోకుండా ఎక్స్పెక్ట్ చేయకుండా ఇచ్చింది అనమాట. కూరగాయలు ఏం ఏం లేవు, ఏం చేయాలి నిజం చెప్పాలంటే పచ్చిమిర్చి కూడా లేదండి. నిజంగా పచ్చిమిర్చి ఒక్క పచ్చిమిర్చి కూడా లేదు. ఇప్పుడు మా వారు వచ్చిన తర్వాత మధ్యాహ్నం పోయి తీసుకురావాలి కూరగాయలు. ఈరోజు మార్కెట్లో పెట్టినన్ని బెటర్ కానీ ఉంటాయిలే కానీ అన్నీ ఉండవు అనమాట. కూరగాయలు ఫ్రెష్గా ఉండవు అంతే. కొన్ని తీసుకొచ్చుకోవాలి. ఇక ఇదైతే పులుసు అయితే అయిపోయింది. మధ్యాహ్నానికి మా పిల్లలకైతే చికెన్ ఉందండి. చికెన్ ఫ్రై నిన్న నిన్ననే వస్తుంది నాకు. ఎందుకంటే నేను ఈ వీడియో సోమవారం చేసా తీసా కాబట్టి నిన్ననే వస్తుంది సండే రోజు. మండే మండే రోజు తీసింది వీడియో అయితే. ఈరోజు ట్యూస్డే రోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అది ఇంకా చికెన్ అయితే ఉంది పిల్లలకి. ఇంకా పిల్లలు చూడండి, ఇంకా వాళ్ళు వాళ్ళు ఇంకా టీవీ టీవీ టీవీయే చూస్తున్నారు అనమాట. నేను సడన్గా బయటకు వచ్చాను, ఎండ వస్తుంది ఎండ వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు దాకా సడన్గా బయటకు వచ్చే సమయానికి వచ్చాయండి. అసలు వర్షం స్టార్ట్ అయింది. బట్టలు ఉదయం నేను బట్టలు ఉదయం ఎండ వస్తుందని తొందరగా ఉతికేసి ఆరేస్తే ఇప్పుడు ఇంకా వర్షం పడుతుంది. మా కోమలిని కూడా పిలిచాను అనమాట, ఇద్దరిని పిలిచాను. బట్టలు గబ గబ వచ్చి తీస్తున్నాం అనమాట. వర్షం సడన్గా నేను అసలు అనుకోలేదు. నేను ఎందుకో ఊరికి మామూలుగా బయటకు వచ్చి చూద్దామని వచ్చేసరికల్లా వర్షం పడుతుంది అనమాట. అప్పుడే స్టార్ట్ అయింది. ఎంత బెటర్ అయింది, నాకైతే భయం వేసింది. ఎందుకంటే భలే ప్రాబ్లం ఉందండి నిజంగా. బట్టలు ఆరటం లేదు, ఇసుకొస్తుంది ఈ వర్షంతో అయితే. అంటే వర్షం మంచిదే కానీ ఇంకా బట్టలతోటి మనకి ఆడవాళ్ళకి ఏమంటే మన ప్రాబ్లమ్స్ మనకు ఉంటాయి కదా. వాళ్ళ యూనిఫామ్లు ఉంటాయి పిల్లలు టైంకి వేసుకో, మామూలుగా యూనిఫామ్ వేసుకోకపోయినా వర్షం పడ్డదన్నా కూడా విన్నారు కదా టీచర్స్ అయితే అక్కడ పిల్లల నుంచే పెడతారనమాట. ఇంకా పెద్ద పిల్లలు అయ్యారు కదా, నుంచో పెడితే వాళ్ళకి కూడా షేమ్గా ఉంటుంది కదా, బాగుండదు కదా, కొంచెం ఏదోలాగా ఉంటా ఉంటుంది కదా పిల్లలకు కూడా నుంచో పెడితే అంతమందిలో. అందుకని భయం అనమాట. బట్టలు శుభ్రంగా ఆరాలి. పిల్ల మన బట్టలు ఆరిన ఆరిపోయిన పర్లేదు కానీ పిల్లల యూనిఫామ్లు షాక్స్లు ఇవన్నీ ఉంటాయి కదా, అది ప్రాబ్లం అనమాట. వేరే ప్రాబ్లం ఏం లేదు. వర్షం పడితే మనకి హ్యాపీయే కదా అదనమాట. ఇంకెట్నో బట్టలు సమయానికి చూసా కాబట్టి తీసుకొచ్చి ఆరేసాను, ఇంకా తీసుకొచ్చి ఇంట్లో వేసాను అనమాట. అప్పటికి కొంచెం తడి తడిసింది అనమాట. మా వారి ప్యాంటు జీన్స్ ప్యాంట్ ఇవి ఆరలేదని మళ్ళీ బయట వేద్దామనేసి అన్నీ చూస్తున్నాను, ఏమేమి తడిసినాయి ఏమేమి ఉన్నాయని. కొంచెం చల్లగా ఉంటాయి కదా, ఒకటి ఆరవు కదా ఇవి అనమాట. ఇది ఒక్కటే ఆరలేదు, ఇవే ఇదైతే తెసిపోయి బయట వేసేసాను అనమాట. అది వర్షంతో ఇది ప్రాబ్లం మాకు. ఉదయం కొంచెం ఈరోజే అండి కొంచెం ఎండమొహం కనిపించింది. ఉదయం పూట కొంచెం ఎండ వస్తుంది అమ్మయ్య, ఇంకా తగ్గింది వర్షం అనుకుంటే మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఎప్పటికి పద్దో వర్షం పడితే ప్రాబ్లం లేదు కానీ రెండు రోజులకు ఒకసారి కొంచెం గ్యాప్ ఇచ్చి పడితే బాగుండు అనిపిస్తుంది అంతే. వేరే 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 ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడైతే లంచ్ టైం అయితే పిల్లలకు పెట్టేస్తున్నాను. నేనైతే మా వారు వచ్చిన తర్వాత తిందామని ఇంక తెలియదండి. మా వారు టూ థర్టీకి వస్తారనమాట. పిల్లలకైతే వన్కే పెట్టేస్తాను, ఎందుకంటే వాళ్ళు రోజు టైం అదే కదా స్కూల్లో కాలేజీలో, ఆ టైంకి ఆకలేస్తుంది అంటున్నారు అనమాట. ఆటోమేటిక్గా ఇంకా ఆకలేస్తుంది కదా మనం కొన్ని రోజులు ఏ టైంలో తింటే ఆ టైంకి ఆకలేస్తుంది అనమాట. అది కామన్గా అందరికీ జరిగేదే. ఇప్పుడైతే ఇంకా పిల్లలకైతే పెట్టేస్తున్నాను ఫస్ట్.
వైట్ రైస్ వండేసాను, వేడివేడిగా పొగలు వస్తుంది. చికెన్ ఫ్రై, చికెన్ రెండు నేను నిన్న బగారా అన్నం వండాను, ఈరోజు ఏమో చికెన్ వైట్ రైసే కాబట్టి రెండిట్లకి దేనికైనా సెట్ అవుతుందండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, చాలా బాగా కుదిరింది. నేను చే నేను చేసిన చికెన్ చికెన్ ఫ్రై అయితే పిల్లలకి బాగా నచ్చుతుంది. ఈ మధ్య అయితే చికెన్ తెచ్చినప్పుడల్లా ఇదే చేయమంటున్నారు అనమాట. నా చేతులు అయితే నొప్పులు వస్తున్నాయి, ఎందుకంటే బాగా మిక్స్ చేస్తుంటారు. అదైతే హైలో పెట్టి మిక్స్ చేయాలన్నమాట, డ్రై అయిన దాకా చికెన్ అనేది. అందుకని చేతులు నొప్పులు వస్తాయి అనమాట. పిల్లలకేం చేత కాదు కదా అదనమాట. ఈరోజు ఇది వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. పిల్లలైతే అన్నం పెట్టేశాను, నేనైతే మా వారు వచ్చిన తర్వాత తిందామని. నాకు అంతగా ఆకలి కూడా లేదు, ఎక్కువగా తినాలనిపించట్లేదు ఇప్పుడు. పిల్లలకైతే పెట్టేశాను అనమాట. పిల్లలైతే తింటున్నారు. ఇంకా పిల్లలైతే ఈరోజైతే బాగా రెస్ట్ తీసుకున్నారు. ఇంకా రేపటి నుంచి మళ్ళీ ఎప్పట్లాగానే ఉదయాన్నే లేవాలి, టిఫిన్ అని లంచ్ బాక్స్ అని ఇవన్నీ ఉంటాయిలేండి. ఇది ఈరోజు వీడియో అయితే.